Ramagundam INTUC secretary general Shri Janak Prasad ఆదేశానుసారం సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసం చేపట్టిన ఆందోళనల భాగంగా 7 ఆగస్టు 2025న సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాల గండ్ల మరియు విభాగాలలో పెద్ద ఎత్తున నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపడం మరియు మేనేజర్లకు వినతి పత్రాలు సమర్పించడాన్ని ఘనవంతంగా నిర్వహించినందుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సెంట్రల్ కమిటీ నాయకులకు, అన్ని ఏరియాల వైస్ ప్రెసిడెంట్లకు, యూనియన్ నాయకులకు, ముఖ్యంగా పాల్గొన్న కార్మిక లోకానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
మరి అందులో మొదటిది ఏంటిదనంటే 55 మంది కార్మికులను రెఫరల్ పేరిట దాదాపు 9 నెలలు వాళ్ళు డ్యూటీలు చేసుకోకుండా ఉంచి మొన్న 31/7 జూలై 31 నాడు వాళ్లకు మళ్ళీ మెడికల్ పెట్టి అందులో కేవలం నలుగురిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. మరి వాళ్ళకి మళ్ళీ కూడా బోర్డు పెట్టి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలని ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా కోల్ ఇండియాలో మాదిరిగా మరి సింగరేణి సంస్థలో ఉన్నటువంటి కార్మికులకు పెర్క్స్ పై అలవెన్సులు సింగరేణి భరించే విధంగా చూడాలి. అదేవిధంగా సింగరేణి కార్మికుల చిరకాల కోరికైనటువంటి సొంతింటి కల కూడా మరి నెరవేర్చాలి. మరి అదేవిధంగా 2024-25కు సంబంధించినటువంటి లాభాల వాటాను వెంటనే ప్రకటించి మరి తొందరగా అతి త్వరలో మరి ఇచ్చే విధంగా మరి యాజమాన్యం చర్యలు తీసుకోవాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం 15 డిమాండ్ల మీద మరి మా జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు నల్ల బ్యాడ్జీల నిరసన కార్యక్రమం ఐఎన్టీయూసీ చేపట్టింది. కార్మికులందరూ కూడా మరి ఈ నల్ల బ్యాడ్జీల కార్యక్రమంలో అధిక సంఖ్యలో హాజరై మరి యొక్క కార్యక్రమాన్ని విజయం చేస్తున్నందుకు కార్మిక సోదరులందరికీ ఐఎన్టీయూసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.